Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఫిలింఫేర్ అవార్డుల గురించి ఒకసారి చూద్దాం. గుజరాత్లో అహ్మదాబాద్ వేదికగా 70వ ఫిలింఫేర్ అవార్డుల ప్రదానోత్సవం హట్టహాసంగా జరిగింది. లపతా లేడీస్ ఉత్తమ చిత్ర పురస్కారం అందుకుంది. అత్యధికంగా 13 అవార్డులు దక్కించుకొని ఆ సినిమా సత్తా చాటింది. ఆ సినిమాను తెరకెక్కించిన కిరణ్ రావు ఉత్తమ దర్శకురాలుగా అవార్డు స్వీకరించారు. చందు చాంపియన్ చిత్రానికి Kartik Aaryan, I want to talk చిత్రానికి గాను అభిషేక్ బచ్చన్ సంయుక్తంగా ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నారు. జిగ్రా సినిమాకి గాను ఉత్తమ నటిగా ఆలియా భట్ అవార్డును స్వీకరించారు. ఈ కార్యక్రమానికి షారుఖ్ ఖాన్, కరణ్ జోహర్, మనీష్ పాల్ వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. 17 ఏళ్ల తర్వాత షారుఖ్ ఈ వేడుకకు వ్యాఖ్యాతగా వ్యవహరించడం విశేషం. కాజల్తో కలిసి స్టెప్పులేసి అందరినీ ఆకట్టుకున్నారు. తన ప్రదర్శనతో జీనత్ అమన్కు నివాళులు అర్పించారు కృతి సనన్. ఇక అవార్డు అందుకున్న వారి వివరాలు ఒకసారి చూస్తే, ఉత్తమ నటుడు క్రిటిక్ చాయిస్లో రాజ్ కుమార్ రావు, ఉత్తమ నటి క్రిటిక్ చాయిస్లో ప్రతిభ, లపతా లేడీస్, ఉత్తమ సహాయ నటుడు క్రిటిక్ చాయిస్ రవికిషన్, లపతా లేడీస్, ఉత్తమ సహాయ నటి క్రిటిక్ చాయిస్లో ఛాయా కదం, లపతా లేడీస్, ఉత్తమ చిత్రం I want to talk Shoojit Sircar, ఉత్తమ పరిచయ నటుడు లక్ష్య కిల్, ఉత్తమ పరిచయ నటి నితాన్షి గోయల్, లపతా లేడీస్, ఉత్తమ స్క్రీన్ ప్లే నేహా దేశాయ్, లపతా లేడీస్, ఉత్తమ కథ ఆదిత్యాధర్, మోనాల్ తక్కర్, ఉత్తమ నటుడు రాజ్ కుమార్ రావు, ఉత్తమ నటి ప్రతిభ, ఉత్తమ సహాయ నటుడు రవికిషన్, ఉత్తమ సహాయ నటి ఛాయా కదం, ఉత్తమ చిత్రం I want to talk, ఉత్తమ పరిచయ నటి నితాన్షి గోయల్, ఉత్తమ స్క్రీన్ ప్లే నేహా దేశాయ్, ఉత్తమ కథ ఆదిత్యాధర్, మోనాల్ తక్కర్, ఆర్టికల్ 370. ఇది ఫ్రెండ్స్ గుజరాత్లో జరిగిన 70వ ఫిలింఫేర్ అవార్డుల ప్రదానోత్సవం, అవార్డులు అందుకున్న వారి వివరాలు. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా.
ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. అటు ఏపీపీఎస్సికి కానీ ఇటు tgpscకి కానీ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు, ఏపీపీఎస్సి కానీ tgpsc కానీ నిర్వహిస్తున్న ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం మల్టిపుల్ చాయిస్ రూపంలో మీకు వీడియోస్ అందివ్వడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్టు పైన బయాలజీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ కావచ్చు, Telangana history, Telangana movement, Indian geography, Telangana geography, ఇలా ప్రతి సబ్జెక్టు పైన మీకు ఆబ్జెక్టివ్ రూపంలో రీసెంట్ ట్రెండ్స్కి తగినట్టుగా వీడియోస్ అందివ్వడం జరుగుతుంది. Pls friend's, ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నా. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Once again I'm requesting, please like, share and subscribe to my channel. Thank you very much guys.